కర్నూలు జిల్లాలో మరో స్వాతి, ప్రియుడి మోజులో భర్త హత్య. కర్నూలు జిల్లాలో ప్రియుడిపై మోజుతో భర్త స్థానంలోకి ప్రియుడిని తెచ్చేందుకు విఫల ప్రయత్నం చేసి కటకటాల పాలైన నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన స్వాతిని మర్చిపోకముందే ఏపీలోని కర్నూలు జిల్లాలో అటువంటి ఘటనే చోటు చేసుకుంది. అక్కడ కూడా ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తనే హత్య చేయించిందో ఇల్లాలు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బ్రాహ్మణపల్లె గ్రామానికి చెందిన ముప్పై ఐదు ఏళ్ల వడ్డె చిన్నమద్దయ్య తన అక్క కుమార్తె వెంకటేశ్వరమ్మను ఆరు నెలల క్రితం వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే రెండేళ్ల కిందట వెంకటేశ్వరమ్మకు అదే గ్రామానికి చెందిన ముల్ల మెహబూబ్ బాషాతో పరిచయం ఏర్పడింది. అది వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ విషయం తెలిసి మద్దయ్య భార్యను నిలదీశాడు. దీంతో ఆమె ఎలాగైనా భర్తను అడ్డు తొలగించుకొని శాశ్వతంగా ప్రియుడి బాషాతో కలిసి ఉండిపోవాలనుకుంది. అందుకే భర్త మద్దయ్య హత్యకు ప్లాన్ చేసింది. భర్తను హత్య చేసేందుకు బేతంచెర్ల మండలంలోని బలపాలపల్లెకు చెందిన మనోహర్తో బేరం కుదిరించుకుంది. లక్ష రూపాయలకు ఒప్పందం కుదరగా ముందుగా రూపాయలు ఎనభై వేలు అడ్వాన్స్గా చెల్లించింది. దీంతో మనోహర్ పథకం ప్రకారం మద్దయ్యకు స్నేహితుడుగా మారాడు. డిసెంబర్ నాలుగవ తేదీన మద్దయ్యను పూడిచెర్లకు తీసుకెళ్లి మద్యం తాగించాడు. మద్దయ్య బాగా మత్తులోకి జారుకున్నాక బలపాలపల్లెకు చెందిన మల్లికార్జున్ సాయంతో మద్దయ్య తలపై బండరాయితో మోది మనోహర్ అతన్ని హతమార్చాడు. అయితే పోలీసులు తొలుత ఈ కేసును అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకున్నారు. అయితే వెంకటేశ్వరమ్మ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండటంతో విచారణ చేశారు. కొంత సమాచారం తెలిసిన తర్వాత పోలీసులు వెంకటేశ్వరమ్మను విచారించడంతో అసలు గుట్టు వెలుగులోకి వచ్చింది. దీంతో హత్య కేసు నమోదు చేసుకుని వెంకటేశ్వరమ్మతో సహా నిందితుడిని అరెస్ట్ చేశారు.